Q T T L M and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం పదవ తరగతి మారిన తెలుగు వాచకంలోని ఒకటవ పాఠమైన ప్రత్యక్ష దైవాలు పాఠానికి సంబంధించి పద్యాలు, తాత్పర్యాల గురించి తెలుసుకుందాం. విద్యార్థులు ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే, ప్రస్తుత విద్యా సంవత్సరం నుండి పదవ తరగతి పబ్లిక్ పరీక్షల క్వశ్చన్ పేపర్ మోడల్ మారింది. దాని ప్రకారము ప్రతిపదార్థాలు ఉండవు. ప్రతిపదార్థాల బదులు అవగాహన ప్రతిస్పందన అనే సామర్థ్యం కింద రెండు పద్యాలు ఇస్తారు. రెండింట్లో ఏదో ఒక దాని కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకు జవాబులు రాయాలి. అదేవిధంగా కంఠస్థ పద్యాలు కూడా ఉండవు. అందుకని పద్య భావాలను నేర్చుకోవాలి, ప్రతిపదార్థాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు, కంఠస్థ పద్యాలు నేర్చుకోవాల్సిన అవసరము లేదు. కాకుంటే పద్య భావాలను నేర్చుకోవాలి. పద్యంలో ఉండేటువంటి పదాలకు అర్థాలు కూడా తెలుసుకొని ఉంటే గన వాటిని మళ్ళా మనము మనకు పద్యం ఇచ్చి ప్రశ్నలు రాయమన్నప్పుడు వాటిపైన సరైన అవగాహన ఉంటుంది. అందుకని ప్రశ్నాపత్రం మోడల్ తెలుసుకొని దానికి అనుగుణంగా చదువుకుంటే మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఈ పాఠానికి సంబంధించిన పద్యాలు, వాటి భావాల గురించి మనం తెలుసుకుందాం. ఈ పాఠంలో మొత్తం పద్నాలుగు పద్యాలు ఉన్నాయి. వాటిలో మొదటిది, కౌశికుడనే ముని ఎన్నో ధర్మ విషయాలను తెలుసుకోవాలనే సంకల్పంతో మిథిలా నగరంలోని ధర్మవ్యాధుడు అనే మాంసపు కొట్టువాని ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ధర్మవ్యాధుడు కౌశికమునిని ఉద్దేశించి ఈ విధంగా అంటున్నాడు. ఇది కందపద్యం. ఏ నిమ్మెయినుత్తమ విజ్ఞానోన్నతి వడయుటకున్ నిజంబగు మూలంబైనది కలదొక ధర్మము భూనుత అది నీకు దృష్టముగా నెరిగింతున్. ఏ నిమ్మెయినుత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది గలదొక ధర్మము భూనుత అది నీకు దృష్టముగా నెరిగింతున్. ధర్మవ్యాధుడు కౌశికమునితో ఈ విధంగా అంటున్నాడు. భూనుత భూమి అందలి ప్రజల చేత నుతింపబడేవాడా, స్తుతింపబడేవాడా, పొగడబడేవాడైనటువంటి ఓ కౌశికముని, ఏన్ నేను ఇమ్మెయిన్ ఈ విధముగా ఉత్తమ ఉత్తమమైనటువంటి విజ్ఞాన ఉన్నతి అధికమైనటువంటి విజ్ఞానాన్ని వడయుటకు సాధించుటకు విజ్ఞానమునందలి పట్టు సాధించుటకు నిజంబగు నిజమైనటువంటి మూలము మూలమైనది
దానికి కారణమైన
ఒక ధర్మము కలదు. ఒక ధర్మం అనేది ఒకటి ఉంది. అది ఆ ధర్మం ఏమిటంటే నీకు దృష్టముగా నెరిగింతున్, నీకు ఉదాహరణపూర్వకముగా అంటే కళ్ళకు కట్టినట్లు తెలియజేస్తాను అని ధర్మవ్యాధుడు కౌశికమునితో అన్నాడు. తర్వాత రెండవది వచనము. అభ్యంతర గృహంబునకు రమ్మని అతనిని దోడ్కొనిచని మనోహరంబై చతుశ్యాలంబై వివిధ సౌరభ సంభాషితంబైన హర్మ్యంబునందు మహితాసనాసీనులైన వారిన్ తన జననీ జనకుల నవిమతాహార పరితోషులం పరమాంబరాభరణ గంధ మాల్యాలంకృత మూర్తులన్ అతనికిన్ చూపి తానును తత్పాద ప్రణామంబు చేసి వారల కుశలంబడిగిన ఎయ్యిరువురున్ పుత్రునకిట్లనిరి. ధర్మానికి కారణమైన విషయాన్ని నీకు కళ్ళారా చూపిస్తామంటూ ధర్మవ్యాధుడు కౌశిక మహర్షిని సగౌరవంగా తన ఇంటిలోనికి తీసుకువెళ్ళాడు. నాలుగు వైపుల నుండి సుగంధములు వెదజల్లుతున్న ఆ భవనంలో ఉన్న ఉన్నత ఆసనాలపై ధర్మవ్యాధుని తల్లిదండ్రులు కూర్చొని ఉన్నారు. వారు తమకిష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తూ నచ్చిన వస్త్రాలు, ఆభరణాలు మొదలైనవి ధరించి ఆనందంగా ఉన్నారు. అలాంటి తన తల్లిదండ్రులను కౌశికునికి చూపించి వారి పాదాలకు నమస్కరించాడు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు వారు కుమారునితో ఇలా అన్నారు. అన్న కుమార, నీ యట్టి సత్పుత్రుండు గలుగ మాకేమిట గడమ చెప్పుమా. నీ చేయు ధర్మంబ నీకు తోడయ్యడున్ పరమాయురార్ధ సంపదల్గనుము. నీ చరిత్రంబున నిఖిల వంశము పవిత్రతమయ్య మానుష దేహమేలా ధరించితోగాని తత్వమారయన్ పరదేవత నీవు సంధియము వలదు వాంగ్మనః కర్మల పితృవత్సలత్వమొక్క రూపుగా జలుపుచున్న ఎట్టి సద్గుణాకరు నిన్నెన్ని జామదగ్నిం నొకని నెన్నంగదగుగా కవరులు గలరే. యోగక్షేమాలు అడిగినటువంటి ధర్మవ్యాధునితో తల్లిదండ్రులు ఈ విధంగా అంటున్నారు. ప్రియమైన కుమార, నీ వంటి ఉత్తముడు కుమారుడై ఉండగా మాకేమి లోటు ఉండును? నీవు పాటించే ధర్మము నిన్ను రక్షిస్తోంది. చక్కని సంపదలతో చిరకాలం జీవించగలవు. ఈ ప్రవర్తన చేత మన వంశం పవిత్రమైంది. మానవుడిగా జన్మించావే గాని దేవతలలో గొప్ప దేవతవు.
అనుమానము లేదు. మనస్సు, మాట, ఆచరణల చేత అంటే త్రికరణ శుద్ధిగా తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు. ఉత్తమ గుణవంతుడవైన నీ గురించి చెప్పిన తరువాతనే పరశురాముని గురించి చెప్పాలి. మరెవ్వరూ నీకు సాటిరారు అని ధర్మవ్యాధునితో తల్లిదండ్రులు అన్నారు. అప్పుడు తల్లిదండ్రుల మీద ప్రేమను చూపించడంలో నీ తరువాతనే పరశురాముడు కూడా అని పలికి, అప్పుడు ధర్మవ్యాధుండు వారికిన్ కౌశికున్ చూపి ఇం మహాత్ముండు మనల చూసు వేడ్కతో నిట వచ్చెనని చెప్పిన ఆ వృద్ధులు అతనికి నరహ సత్కారంబులు గావించినంగైకొని అతండు వారల కుశలంబడిగే.
అంత నవ్విప్రునకు లుబ్ధకుండిట్లనియె.
ధర్మవ్యాధుడు కౌశికుని చూపించాడు. వారితో ఈ మహానుభావుడు మనల్ని చూడాలనే కోరికతో ఇక్కడికి వచ్చాడని చెప్పాడు. ఆ వృద్ధులు కౌశికుడికి స్వాగత మర్యాదలు చేశారు. కౌశికుడు వారి యోగక్షేమాలను అడిగాడు. తరువాత ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. జననుత వీరునా జననియు జనకుండు చూవే వీరలకు శుశ్రూష చేసి ఇట్టి పరిజ్ఞానమేను ప్రాపించితి. అమరులన్ పూజింతురర్తి నెల్లవారును వండు దైవంబుల నెరుంగ ఈ వృద్ధుల నాపాలి వేల్పులనగ కమనీయ ఫల పుష్పగంధ భూషణ వస్త్రములు మనోహర భక్ష్యభోజ్యములును వీరికెప్పుడు నివేదింతు వేడ్కన్ పుత్ర దారా సహితుండనై నియతంబుగా సేవయాచరింతును వేదముల్ యజ్ఞములు వ్రతంబులును వీరనాకను తలపు దృఢము. ఓ కౌశిక మహర్షి, వీరు నా తల్లిదండ్రులు. వీరికి సేవ చేయడం వల్ల మాత్రమే నాకు గొప్ప జ్ఞానం లభించింది. సాధారణంగా లోకంలో అందరూ కోరికతో దేవతల్ని పూజిస్తారు. నా తల్లిదండ్రులే నా పాలిటి దేవతలు. వేరు దేవతల గురించి నాకు తెలియదు. వీరికి రుచికరమైన పండ్లను, పూలు, గంధము, అందమైన నగలు, వస్త్రాలు, ఇష్టమైన ఆహార పదార్థాలను అందిస్తాను. నా ఆలుబిడ్డలతో కలిసి సేవ చేస్తుంటాను. అలా సేవించడం వల్ల వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం వస్తుందని ధర్మవ్యాధుడు కౌశికునితో అన్నాడు. తర్వాత ఆరవ పద్యం. జనని జనకుడు సద్గురుడనలుడాత్మడనగ నియ్యే ఊరును నే గృహస్థు చేత సుగతి వాంఛ ప్రసాదితులగుదురట్టివాడ సూవె ధర్మాత్ముండు వసుధ మీద.
అంటే తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ ఈ ఐదింటిని పూజించాలి, పూజించి సంతోషపెట్టాలి. ఆ విధంగా సంతోషపెట్టినటువంటి ధర్మాత్ముడైన గృహస్థు ఎవరైతే ఉంటాడో ఆ గృహస్థు నిజమైన ధర్మాత్ముడు. తర్వాత అని చెప్పి ఇట్లనియన్, పతివ్రత పనుపునంజేసి నీవు ధర్మ జ్ఞానార్థంబు నాయున్న ఎడకున్ జనుదెంచిన ఆ పతివ్రత వలని అనుగ్రహంబున నీకు నెల్లవియు నెరింగించి తిన్గాని నీ దశ నాదు చిత్తంబు ప్రియంబడియుండదు. నీ చేసిన అకార్యంబొక్కటి గలదది ఎయ్యది అని నన్ అన్నాడప్పుడు. ఏమని ఆ రకంగా చెప్పిన పిమ్మట ఈ ఐదింటిని పూజించి మెప్పించాలి. అలా మెప్పించిన వాడే నిజమైన గృహస్థు, ధర్మాత్ముడైన గృహస్థు అని చెప్పి మరి ఇంకా ఏమన్నాడు కౌశికునితో? ఆ పతివ్రత పంపించగా నీవు ఈ నా దగ్గరికి వచ్చావు, అందుకని నీవు వచ్చిన కారణం చేత నేను అనుగ్రహించి నీకు ధర్మ సూక్ష్మాలన్నింటినీ నీకు తెలియజేశాను. కానీ నా మనసులో నీ మీద నాకు సదభిప్రాయం లేదు, ఎందుకంటే అని ఈ రకంగా అన్నాడు. ఇది ఉత్పలమాల పద్యం. ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవ తెప్పగాగా నత్యంతముదంబునన్ బ్రతుకు తల్లిని తండ్రిని నుజ్జగించి నిశ్చితుండవై సదాధ్యయనశీలత వారి అనుజ్ఞలేక ఏకాంతమయమ్యయిన్ వెడలి తక్కట నీవు కరంబు క్రూరతన్. నీవు చేసిన అధర్మమైనటువంటి కార్యం ఏమనగా, ఓ కౌశిక మహర్షి, నీ తల్లిదండ్రులు వృద్ధులు, వారు నీపై ఎంతో ప్రేమతో జీవిస్తున్నారు, వారికి నీవే ఆధారం. కానీ నీవు వేదాధ్యయనం చేసి జ్ఞానాన్ని పొందాలని భావించావు, అందుకని అడవులకు వెళ్ళి తపం ఆచరిస్తున్నావు. తల్లిదండ్రుల అనుమతి లేకుండా వారిని వదిలిపె వదిలిపెట్టావు. వారి స్థితిగతులను గురించి ఎలాంటి విచారణ చేయలేదు. ఈ కఠినమైన నీ ప్రవర్తన నాకు నచ్చలేదు. నిన్ను అంతగా అభిమానించే తల్లిదండ్రులను వదిలి రావడం అనేది నాకు ఇష్టం లేదని ధర్మవ్యాధుడు కౌశికునితో అంటున్నాడు.
తర్వాత తొమ్మిదవ పద్యం ఆటవెలది పద్యం.
నీక వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత శిక్షులై వినవే వారలరగి ఇంకనైన నమ్ముదు సల్లయుదగ్ర శోకవహ్ని నార్పవయ్యా.
ఇంకా ఏమంటున్నాడు? నీ రాక కోసం వగచి వగచి
ఏడ్చి ఏడ్చి
నిర్భిన్న హృదయులై, వారి హృదయం చలించిన వారై విగత శక్షులైరి వినవే. నీ రాక కోసం నీ తల్లిదండ్రులు కన్నులు కాయలు కాసేలా ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు పోగొట్టుకున్నారు. అంటే కళ్ళు కనిపించని వారై అయిపోయారు.
గుడ్డివారు అయిపోయారు.
వారలరిగి ఇప్పుడైనన్ అరిగి వెళ్ళి ఇంకనైనన్ ఇక మీదటనైనన్ అమ్ముదు సల్లా ఆ నీ తల్లిదండ్రుల యొక్క ఉదగ్ర శోకవహ్ని నార్పవయ్యా, వాళ్ళ శోకాన్ని, శోకాగ్నిని, అగ్ని వంటి శోకాన్ని ఇప్పటికైనా వెళ్ళి తెలుసుకొని నీ తల్లిదండ్రులకు సేవ చేయము అని చెప్పి చెప్తున్నాడు. నీవు విడిచి వెళ్ళిన మరుక్షణం నీ కోసం నీ తల్లిదండ్రులు గుండెలు పగిలిపోయేటట్లు ఏడ్చి ఏడ్చి అంధులయ్యారు. ఇప్పటికైనా నీవు వెళ్ళి వారి దుఃఖాగ్ని చల్లార్చవయ్యా అని ధర్మవ్యాధుడు కౌశికునితో అన్నాడు. తర్వాత అంతేకాకుండా ధర్మవ్యాధుడు ఇంకా ఈ రకంగా కౌశికునితో అంటున్నాడు. నీ అధ్యయనమును సుకృతాయాసము నిష్ఫలంబులైచను గురుసేవాయుక్తి లేక తక్కిన విషయము నా పలుకు మేలు చేకూరు నీకున్, నా పలుకు మేలు చేకూరు నీకున్. నా మాట నీకు మేలు చేకూరుస్తుంది. నా మాట విని ఇప్పటికైనా కూడా ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు సేవ చేయుము. తల్లిదండ్రుల సేవ లేకుండా నీవు సంపాదించిన విద్య కానీ, పుణ్యం కోసం నువ్వు పడే శ్రమ కానీ తల్లిదండ్రుల సేవ చేయకపోతే వ్యర్థమవుతాయి. కాబట్టి నేను చెప్పిన విధంగా ఆచరించు, నీకు మేలు కలుగుతుందని ధర్మవ్యాధుడు కౌశికునితో అన్నాడు. తర్వాత అనినన్ కౌశికుడు అతనికి ఇట్లనియన్. ఆ రకంగా ధర్మవ్యాధుడు పలికినప్పుడు ఆ ధర్మవ్యాధునితో కౌశికుడు ఈ విధంగా చెప్పాడు. ఇది అట్టిదని చెప్పిన సదమలహిత వాక్య భంగి సకలము వింటిన్ వదలక ఇమ్మెయిన్ చెరించెద గురుజనములకు ప్రీతి చేసెదననఘా. విన్నటువంటి కౌశికుడు ధర్మవ్యాధునితో ఈ రకంగా అన్నాడు. ఓ పుణ్యాత్ముడా, నీవు చెప్పిన మాటలు సరైనవి, శ్రేష్టమైనవి, మేలు కలిగించేవి. వాటిని శ్రద్ధగా విన్నాను, తప్పక ఆచరిస్తాను, తల్లిదండ్రులను సేవించి తరిస్తాను అని అన్నాడు. తర్వాత పదమూడవ పద్యం ఆట వెలది. నాదైన భాగ్యవశమునంగాది నీతోడి చెలిమి కలిగన్ పరమాహ్లాద మనస్కుడనైతి శుభోదయములకెల్ల నింక యుక్తుడనైతిన్.
నాదైన భాగ్యవశమునన్గాదె నీతోడి చెలిమి కలిగెన్ పరమాహ్లాద మనస్కుడనైతి శుభోదయములకెల్ల నింక యుక్తుడనైతిన్. భావం: నీతో స్నేహం కలగడం నా అదృష్టం. నా మనస్సు అమితమైన సంతోషంతో నిండింది. నాకు కలగబోయే శుభాలన్నిటికీ ఇది సూచకము అని పలికి ధర్మవ్యాధునితో కౌశికుడు ఈ రకంగా అంటున్నాడు. ఇది చంపకమాల పద్యం. అనుపమ మెట్టివారలకు నందదు ధర్మపథంబు దాత్రిలోన్ వినుపదివేవురందొకడు విశ్రుత ధర్మపరాయనుండు కల్గునో కలుగండు సంధియము కోరి సనాతన ధర్మమూది యౌవనికి నీకు బోలె బుధవత్సల ఇట్లు శరింపవచ్చునే.
భావం: జ్ఞానుల చేత ఆరాధింపబడే ఓ ధర్మవ్యాధుడా, నీ ధర్మ మార్గం సాటిలేనిది. భూమిపై నివసించే పదివేల మందిలో ఏ ఒక్కడైనా ధర్మాచరణకు పూనుకుంటాడో లేదో సందేహమే. నీలాగా ప్రయత్నపూర్వకంగా ధర్మాన్ని ప్రమాణంగా స్వీకరించి ఆచరించేవాడు ఉండడు అని అన్నాడు. ఈ విధంగా
ప్రత్యక్ష దైవాలు పాఠంలోని పద్యాలు, పద్యాలకు భావాలలో మనము ధర్మవ్యాధునికి కౌశికునికి మధ్య జరిగినటువంటి మాటల పరంపరను ఈ పద్యాలు, పద్యాల భావాలలో తెలుసుకు తెలుసుకున్నాం కదా. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.